ఇస్తాను.
ఆ, మనతో ఉన్న బొలిశెట్టి అన్నపూర్ణ గారు ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నారు. ఆమె ఎంతో సహృదయంతో, ఉదారభావంతో ఆ, యాభై వేలు చెక్కు ఈరోజు నాదెండ్ల మనోహర్ గారికి ఆమె స్వయంగా ఆమె చేతుల మీదుగా అందించడం జరిగింది. ఇది ఆ ఫస్ట్ చెక్ ఆవిర్భావ సభకి. అయితే చెక్కులు ఇవ్వడమే కానీ పవన్ కళ్యాణ్ గారికి తీసుకోవడం తెలియదు. కానీ ఆమె ఎంతో ఆ, మంచి మనసుతో అది ఏదో ఒక దానికి ఒక మంచి పనికి ఉపయోగపడుతుంది. పండుగలో అందరం మనం చేరి ఎలా సంబరాలు చేసుకుంటామో, సంబరాలు అంటే సంబరాలకి ఆమె ఒక వృద్ధాప్య యాభై వేలు ఇవ్వడం అన్నది మా అందరికి చాలా సంతోషం కలిగిందండి.
అవును. తమ వంతు సాయం.
చాలా సంతోషం కలిగింది.
ఇది మన కుటుంబంలో పండగ అండి.
ఉమ్.
అందుకని మన కుటుంబం పండగ కాబట్టి ఎవరో పిలవాలి, ఎవరో వెళ్ళాలి అని అవసరం లేదు. ఇది అందరి బాధ్యత. మన పండుగని మనమే జరుపుకోవాలి. అక్కడికి వెళ్ళి మనము హోస్ట్ గెస్ట్లందరినీ చక్కగా జాగ్రత్తగా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి వాళ్ళందరినీ మళ్ళీ ఎంతో ఈ ఉత్సాహపరిచి ఈ పండుగని అందరినీ జరిపించి పవన్ కళ్యాణ్ గారి ప్రసంగాన్ని వినిపించి అందరి ఈ పండుగని ఆనందం ఉత్సాహంగా ఉత్సాహ ఒక
పండగ వాతావరణం.
పండుగ వాతావరణాన్ని వాళ్ళందరికీ చూపించి జాగ్రత్తగా వాళ్ళ ఇళ్ళకి చేర్చే బాధ్యత మనందరిది. అది ప్రతి ఒక్కటి జన సైనికుడి బాధ్యత.
బాయ్.
అది అక్కడ ఈ ఎండాకాలంలో చాలా వాటర్ ప్రాబ్లం కానీ అన్నీ ఉన్నాయి.
అవునవును.
అవన్నీ కూడా ఇచ్చే అవకాశం ఉంటే ఎవరి తోచింది వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆ హెల్ప్ చేస్తే చాలా మంచిగా ఉంటుంది నా ఉద్దేశం అండి. నేను కూడా వాటిల్లో పాలు పంచుకోవాలని అవకాశం ఉంటే తొందరగా వెళ్ళి అక్కడ జరుగుతున్న ప్రతి ఇప్పుడు ఐదు రోజుల నుండి జరుగుతున్న ప్రోగ్రాంకి ఆ రోజు జరిగేదానికి ముందంతా జరుగుతుంటుంది కదండి. వాటంతటికీ కూడా మనందరి సమిష్టి కృషి ఏదో ఒకటి ఏ చేయూత ఏ ఏవి కుదిరితే అవి చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం అండి. ఇదంతా ప్రశాంతంగా హాయిగా అంటే తరతరాలు హృదయ అందరి హృదయాల్లో చిరస్థాయిగా ఈ ఉత్సవం నిలిచిపోయేలా ఉండాలని ఆకాంక్షిస్తూ జై జనసేన.
Thank you madam.